నేనే ఓ నువ్వా లోపలికి రా ఏంటల్లుడు ఈ టైంలో ఇంటికి లేట్ గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు తీసుండరు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మామూలే కదమ్మా కదమ్మా సరే గాని అల్లుడికి చాపా దీన్ని తీసుకురా తీసుకురా ఓహా గుడ్ నైట్ మా గుడ్ నైట్ అల్లుడు సారీ అడగడా మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా బలాదూరు తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తింటానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలు ఉన్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కావచ్చు అలాగే అల్లుడు తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళల్లుడు అవును ఏం సాధించావని రాత్రులు లేట్ గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజ్ వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులే ఏంటమ్మా వెతుకుతున్నావు ఏం లేదన్న అగ్గిపెట్టి ప్యాంట్ జేబులో ఉంది రా ఇదిగో ఆహా

నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్ళీ రాదు ఓ పది నిమిషాలు ఆగు ఏదో పెద్ద క్లాస్ వలక దానిలో డౌట్లు గ్యూట్లు చంపేస్తుంది చాలా ఉంది కదండి అబ్బా కారమే ఏంటి బాబు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మేక్కండి నాన్న రండి మా కూర్చోండి నాన్న ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే నేను అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకునే పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదును పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది అగ్గిపెట్టుందా అగ్గిపెట్టి ఉందా ఎంతగా నోడుతూ అడగచ్చు కదరా ఇలా వరుసగా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కుపుడి కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ఎవరికీ తల వంచకు టైం ఎంతైంది టైం ఎంతైందే నేను నోటితో అడగచ్చగా చెయ్యి చూపించి అడగాల ఒంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు ఎక్కువగా ఉంది కదరా సలికాలం సల్లగా ఉండక వేడిగా ఉంటుందా కొనికిచ్చి ఇత్తంరా బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు దిగితే ఆట అదిపద్దు కదా ఎక్టేలేడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుదు మావా అంతలోకి గ్రిడ్దు అంతేనట అంతేరే నువ్వు వేడి నా బీరువాళ రెండు బాటిల్స్ ఉన్నాయి పట్టక అది మామంటే ఆస్ బాత్రూమ్కి ఎలా నిన్ను నమ్మలే రై నువ్వు తాగినా తాగుతావు నమ్మడి ఇప్పుడు తాగు ఆ రే ఎందుకురా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం వందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది ఎప్పుడు జూలీ వీళ్ళని ఇలా చూసి తాగుబోతలేని ముద్రైకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళని మార్చగలను నేను నమ్మకం నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇంజూరియస్ టు హెల్త్ ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట వినరు కానీ నేను చూసావు జూలీ మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు అంతే నటించింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావు నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పుకో ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మామి కూడా మందు తాగడు ఎలా రేపు చూడు డు ఉన్నట్టుని ఇలా మారిపోయావేంట్రా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా అలాంటిది ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మాంసం ముట్టరు ఏంటి ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారెవరైనా మందు తాగరు మాంసం ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా మానమంటే ఎలా మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగూడదాను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దవ్వుకుంటున్నారు మీరు ఎందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమైనా మీ ఫ్యామిలీ మెంబర్ నా నేను అన్నది ఏంటంటే అరిగిపోయిన రికార్డ్ లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ర మినిట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్యప్ప అంతా నీ దయా మావా రామి శరణమయ్యప్ప చాలా ఏమిటండి మీరెండో వాడు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక్క ఎక్కలు పక్క పక్కలో బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఫోన్ చేసి అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వర్ల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఒకసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుకో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడి తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి అప్పండ్రా ఇంకా కన్ఫర్మ్ కాలేదురా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాళి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా ఆనవం నీకు నచ్చుతుంది చూద్దాం చూడు రే అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు െ പള്ളി കൂടു കൂടെ കാഫി ഉമ്മ పెళ్ కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం చెప్పారే గారు పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రెసిడెంట్ అండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు చిన్నోడు నాకు తెలియదురా మీ అన్నయ్యా చెప్పలేదు పెళ్ళిళ్ళ పేరయ్య చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవాడిని కాదు పోతే పోయింది వెధవ సంబంధం అయినా ఏంటి అలా దిష్టి పెడితేలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు అమ్మాయి ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యరాయ్కి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడి కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కంటే మరెండో వాడు చచ్చాడు అని చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడిపోతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లో నన్నైనా అనుమానించుగాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్లిపోతా దేవుడా దేవుడా హెడ్ లైట్ కూడా పోయింది కళ్ళు మూసుకుంటా అవి చూస్తున్నావా బంగారు అంటే షకీల అని గుర్తించావు ఎస్ నా కారు పేరు షకీల సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డామేజ్ అయింది మా కారు డామేజ్ అయింది సార్ మీరు కోపాట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ పోలీసులు పోలీస్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా ఏనండి సార్ మన ఇద్దరికే ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ ఏంటి ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిష్ట అవ్వదు రిలాక్స్ అవ్వండి గురుగారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్

హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కారు గుడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్డు ఎంట్రన్స్లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పూడి రే ఏంట్రా చేతిలో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్ ఎదిటి రేయ్ ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిది పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్నో వచ్చాయో తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ తో బాగా చదువుకొని నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా ఈ మార్కులు ఎనిమిది తొమ్మిదిలు ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాన్నిలాగా ఎందుకు పని కాకుండా పోతారు ఏం చేయమంటా డాడీ ఏదన్నా డౌట్ అడిగితే ఇటు క్లియర్ చేయట్లేదు సరే ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ పెన్ ఒకటి రాశ్ చవ్వదు దీన్ని మార్చేయాలి అనయ్య ఏంట్రా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనుకెళ్తాను నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి కొనుకొచ్చావనుకుంటాడా బేవర్స్ గాడి మేము తెలుసుగా ఊరికే వెళ్ళి చేయి కలుపు అదే ఎక్కువ ఒట్టి చేతి వెళ్తే నాకు అవమానంగా ఉండదు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇది మాత్రం నీకు అవమానంగా లేదా పెన్ను మార్చుకోవటం కాదు ముందు నీ క్యారెక్టర్ మార్చుకో వెళ్దాం ఏం టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా కట్టావా కట్టాను మావా చేతిలో ఏం లేదు పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకెళ్ళా లేదా లేదు వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడని చేస్తున్నావా అని వాడు ఫీల్ అవుతాడు జూలీకి వాడితే అంత ఫ్రెండ్షిప్ లేదు ఓహో అలాగా జాగ్రత్తగా వెళ్ళండి ఏంటి మా పరిగెత్తుకొస్తాను ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒటు చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా సొంతానందమిలో ఏమి తీసుకెళ్లకుండా వెళితే మర్యాద ఇవ్వటం లేదు నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్ళికూడికి వద్దు మా టై తీసుకెళ్ళరా సరే తొందరగా వచ్చేయండి అలాగే ఏమిటండి ఇది వయసులో ఉన్న పిల్లల్ని మీరేలా ఒంటరిగా పంపిస్తున్నారేంటి పంపిస్తే వాళ్ళేమైనా లేచిపోతారా లేకపోతే అలా అని కాదు వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలే లేవు అది కాదు నీ చెప్పొచ్చేది ఏమిటంటే ఆపోవయా వాళ్ళని చూస్తుంటే నాకు తప్పగా అనిపించడం లేదు నీకు తప్పగా అనిపిస్తే ఈ ఊరు పెట్టి పారిపో ఏంటంత పగలబడి అనుకుంటున్నారు అదేదో నాకు చెప్తుంది నేను అవుతానుగా మేము పెళ్లికి అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మా హోల్ తెలుగు మాస్టర్ అని నమస్కారం నమస్కారం మాస్టర్ మీరు ఎవరు మేము సార్ మీ ఓల్డ్ స్టూడెంట్స్ నేను అశోకిత్ జూలీ ఓహో మీరా బాగున్నారా ఆ బాగున్నాం సార్ ఆయ్ లాస్ట్ ఇందులో అంత నవ్వటానికేముందో బాగున్నాయి నాకు చెప్తాను మీరు పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ అండి అవునండి పెళ్ళికూతురు తండ్రి కూడా మాకు తెలుసండి నేను చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం చాలా మంచి మనిషి ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది ఆయన భార్యని మీరెప్పుడు చేశారండి ఇప్పుడే డైనింగ్ హాల్లో ఎక్కడ చూసారు డైనింగ్ హాల్లో ఆ అప్పుడేవి ఆవిడని తీసుకెళ్లి చూపించావా ఒకటే గొడవ ఆ బండావుడే మా మాస్టర్ గారు పెళ్ళం మరి ఆ సరసలు ఆడినమ్మా ఎవరు ఆ ఇంటి పని మనిషి తర్వాత anna ఒక రోజు మీ వాడే అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈ విడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాగా వేస్తాడు మాట్లాటరా నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది ఈ క్షణం ఇంట్లోంచి పోరా వెళదావా ఎక్కడికి ఈ ఇంట్లో నీకెంత హక్కుందో నాకు అంతే ఉంది తాత ఆస్తి మీద కొడుకులు కాకుండా మన వాళ్ళకే ఆ పైనన్న తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమనే హక్కు లేదు ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటకు వెళ్ళాలి ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి లేదా అందరం కలిసి ఇక్కడ ఉండాలి చెప్పండి ఏం చేద్దాం राजूली <स्थियो>